Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇప్పుడు టైం అయితే 6 o'clock అవుతూ ఉన్నది. జస్ట్ ఇప్పుడిప్పుడే తెల్లవారుజామున అయితే ఇంకా అవుతూ ఉన్నది. చూస్తున్నారు కదా, ఇంకా చీకటి చీకటిగా అయితే ఉన్నది. ఫాగ్ మటుకు ఇంకా అదే విధంగా అయితే ఉన్నది. ఇంకా ఆబ్వియస్లీ ఇంకా మా ఇల్లు రోడ్ సైడ్ కాబట్టి ఇంకా వెహికల్స్ అవన్నీ కూడా వెళ్తూనే ఉన్నాయి. అండ్ జస్ట్ నేను ఇప్పుడే నిద్ర లేసాను. సో అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా ఇప్పుడిప్పుడే లైటింగ్ అదంతా కూడా వస్తుంది. చెట్లు కూడా ఇంకా సరిగ్గా కనపట్టలేదు, చీకటిగా అయితే ఉన్నది కదా. ఫాగ్ అయితే చాలా చాలా ఎక్కువగా అయితే ఉన్నదండి. చలి కూడా బాగా ఎక్కువగా అయితే ఉన్నది. అండ్ చెట్లు కూడా ఏమీ కదలట్లేదు, మీరు చూస్తున్నారు కదా. సో ఏంటో రాత్రంతా కూడా నిద్ర అదంతా కూడా సరిగ్గా పట్టలేదు. ఇంకా లెగుస్తూ పడుకుని లెగుస్తూ పడుకుని అని చెప్పి మొత్తానికి ఇంకా ఇప్పుడైతే లెగిసాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా రొటీన్ 9కి అయితే ఇంకా స్నాక్స్, లంచ్, బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా ప్రిపేర్ చేయాలి. సో వెదర్ ఎలా ఉన్నదో అదంతా కూడా ఇప్పుడు జస్ట్ చూపిస్తున్నాను. వీడియోలో కన్నా డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుందండి. ఆ ఫాగ్ అయితే మరీ మరీ ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నది. బయట వెహికల్ సౌండ్ ఏమన్నా వస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి, నేను బయట నుంచి డైరెక్ట్గా మాట్లాడుతున్నాను. సో చూస్తున్నారు కదా, ఇంకా అంత ఉదయాన్నే చక్కగా పనులకు వెళ్ళిపోయే వాళ్ళు పనులకు వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు బస్సుల మీద కూడా ఇంకా ట్రావెల్ చేసేస్తున్నారు అప్పుడే. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉందన్నమాట.
ఇంక లోపలికి అయితే వచ్చేసానండి. ఇంకా పనులు అవన్నీ కూడా చేసుకోవాలి కదా. ఇంకా ముందు రోజు నైట్ అయితే అసలు నాకు నెక్ కొంచెం పెయిన్ అదంతా కూడా ఉన్నదండి. ట్యాబ్లెట్ అదంతా కూడా వేసుకుని పడుకున్నాను. అయినా సరే నిద్ర అదంతా కూడా సరిగ్గా అయితే పట్టలేదు. అండ్ నా ఫేస్ అదంతా కూడా చూస్తున్నారు కదా, కొంచెం పొంగినట్టు అయితే అనిపిస్తూ ఉన్నది. ముందు రోజు నైటే ఇంకా నెక్ పెయిన్ ఉన్నా సరే ఇంకా కిచెన్ అదంతా కూడా నీట్గా గిన్నెలు అవన్నీ కూడా తోమేసుకుని ఇలాగా నీట్గా చేసుకున్న తర్వాతే పడుకోవాలనిపిస్తూ ఉంటుంది. తర్వాత రోజుకి నాకు మార్నింగే పని అదంతా కూడా చేయాలని ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అండ్ మా హస్బెండ్ అయితే ఇంకా లేవలేదండి. ఆయన అయితే ఒక హాఫ్ అన్ అవర్ పోయిన తర్వాత అయితే నిద్ర లేపాలి. ఈలోగా నేను బ్రష్ అదంతా కూడా చేసేసుకున్నాను, అలాగే ఫేస్ వాష్ కూడా చేసేసుకున్నాను. గీజర్ కూడా ఆన్ చేశానండి. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వింటర్ సీజన్ కదా, లోపల ట్యాంక్లో వాటర్ అదంతా కూడా చాలా చల్లగా అయితే ఉంటుంది. గీజర్ అదంతా కూడా ఏంటంటే మా స్టోరేజ్ గీజర్ అనమాట, ఇన్స్టెంట్ గీజర్ కాదు. సో ఇంకా లోపల వాటర్ అదంతా కూడా గీజర్లోవి చల్లగా ఉంటాయి కాబట్టి అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ ఉంటే అప్పుడు వాటర్ అదంతా కూడా మంచి హాట్గా అయితే ఉంటాయి. సో గీజర్ అదంతా కూడా ఆన్ చేసేసాను. ఇంకా చూస్తున్నారు కదా, ఫేస్ అదంతా కూడా ఎంత ప్లఫీ ప్లఫీగా అయితే ఉన్నదో ఐస్ దగ్గర కూడా.
అండ్ ఇంక ఇక్కడ అయితే వంట అదంతా కూడా స్టార్ట్ చేసేయాలి. ఈ రోజు అయితే టమాటా పప్పు అదంతా కూడా చేద్దామని చెప్పేసి నేను ముందు రోజు నైటే ఇంక నైన్కనైతే అడిగానండి. సరే చేయమని చెప్పింది. ఇక్కడ డబ్బాలో అయితే కందిపప్పు అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. అండ్ నేనైతే కందిపప్పు అదంతా కూడా మళ్ళీ డబ్బాలో రీఫిల్ అయితే చేసుకున్నాను. సో ఇంకా నేను పప్పు అదంతా కూడా చేశాను అనుకోండి, ఒక 2 రోజులకు వచ్చేటట్టు అయితే చేస్తూ ఉంటానన్నమాట. సో ఇందాక చూసారు కదా, ఆ చిన్న గ్లాస్తో అయితే 1.5 గ్లాస్ దాకా కందిపప్పు అనేది యాడ్ చేసుకున్నాను. సో ఇక్కడ చక్కగా ఒక 2-3 సార్లు అయితే కందిపప్పు అదంతా కూడా వాష్ చేసేసుకుని ఇంకా ఈరోజు టమాటా పప్పు అనేది చేసేస్తాను. అండ్ దాంతోపాటు ఇంకా మిగతా కర్రీస్ అవన్నీ కూడా ఇంకా చెయ్యాలన్నమాట. ఫస్ట్ అయితే 9కా లంచ్ బాక్స్కి అయితే ఇక టమాటా పప్పు ప్రిపేర్ చేసేద్దామని చెప్పి కందిపప్పు అదంతా కూడా వాష్ చేసేసుకుంటున్నాను. సో మామూలుగా ఈ పప్పు అదంతా కూడా 9కా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తయారు చేశారు అనుకోండి, పప్పు అదంతా కూడా వాష్ చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అన్నా సరే నానబెట్టుకున్న తర్వాతే కుక్ చేస్తూ ఉంటాను. బట్ ఇప్పుడు అంత టైం ఉండదు కాబట్టి మార్నింగ్ టైంలోని ఇంకా నేనైతే కొంచెం హాట్ చేసిన తర్వాత అప్పుడు కుక్కర్ పైన అయితే మూత పెట్టేసుకుని ఒక 3-4 విజిల్స్ అయితే రానిస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా ఆ పప్పు కడిగేసిన తర్వాత కొలత ప్రకారం వాటర్ అదంతా కూడా వేసేసాను. అండ్ అందులో అయితే కొంచెం ఆయిల్ అనేది వేసానండి. సో ఆయిల్ వేసినట్లయితే మనకి పప్పు అదంతా కూడా చాలా మెత్తగా అయితే ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఎవరైనా సరే ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అండ్ చెప్పాను కదా ఈరోజు టమాటా పప్పు అనేది ప్రిపేర్ చేస్తున్నానని చెప్పేసి. అండ్ ఒక 4 టమాటాలు అయితే ఇలా సన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. సో ఆ పప్పులో అయితే టమాటాలు అలాగే ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేసేసాను. అండ్ మూత పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. అండ్ ఇంకో స్టవ్ మీద ఏంటంటే ఇక్కడ రైస్ అదంతా కూడా కుక్ చేసుకుందామని చెప్పేసి ఇంకా ఇంకో స్టవ్ మీద కూడా రైస్ అదంతా కూడా పెట్టేశాను. సో చూస్తున్నారు కదా, ఇదైతే నానబెట్టే అంత టైం లేదు కాబట్టి ఈ యొక్క పప్పు అదంతా కూడా త్వరగా మెత్తగా ఉడకడం గురించి అని చెప్పేసి స్టవ్ మీద అయితే ఒక 5 మినిట్స్ అయితే హీట్ చేస్తున్నాను. అండ్ దాని తర్వాత అయితే మూత పెట్టేసి ఒక 3-4 విజిల్స్ అయితే రానిస్తాను అనమాట. అండ్ ఇంకా ఇక్కడైతే హాల్లోకి వచ్చి ఇక్కడ ఫిష్ అదంతా కూడా ఇక్కడ చిన్న బాటిల్లో అయితే ఉంటుంది, దానికైతే ఫుడ్ అదంతా కూడా వేసాను. అండ్ దాని తర్వాత గుమ్మం ముందు అయితే మాప అదంతా కూడా పెట్టేశానండి. అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. ఇక్కడ అయితే నేను ఇంకా ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. చాలా రోజులు అయింది ఇలాగా నా యొక్క మార్నింగ్ రొటీన్ అదంతా కూడా షేర్ చేసి, అందు గురించి అని చెప్పేసి ఈరోజు ఏంటంటే జస్ట్ నా యొక్క మార్నింగ్ రొటీన్ ఒకటే షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో నాకు ఇలాంటి వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేయాలంటే చాలా చాలా ఇష్టం అండి. నాకు షేర్ చేయడమే కాదు, చూడడం కూడా చాలా ఇష్టం అనమాట. నాకు ఒక మంచి మోటివేషన్లా అయితే అనిపిస్తూ ఉంటుంది. అందు గురించి అని చెప్పి ఇలాంటివన్నీ కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. సో నాలాగే మీరు కూడా పనులు అవన్నీ కూడా చేసుకోవడానికి మీకు ఒక మంచి మోటివేషన్లా అయితే అనిపిస్తూ ఉంటుంది కదా అని చెప్పి. అండ్ ఇక్కడ అయితే స్టవ్ మీద ఇంకా వాటర్ అదంతా కూడా బాయిల్ చేస్తూ ఉన్నానండి. యాక్చువల్లీ ఫిల్టర్ వాటరే కానీ నేను స్టవ్ మీద అయితే హీట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే క్లైమేట్ అదంతా కూడా చాలా చల్లగా అయితే ఉంటుంది కదండి. హాట్ వాటర్ అదంతా కూడా తీసుకుంటే మంచిది. అందులో బయట మనకి COVID కేసెస్ అదంతా కూడా కొంచెం రేంజ్ అదంతా కూడా పెరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు కదా. సో ఇంకా హాట్ వాటర్ అలాగే కొన్ని కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ అవన్నీ కూడా తీసుకోవడం అయితే మంచిది. అండ్ బయట ఫాగ్ అదంతా కూడా చూస్తున్నారు కదా, మీకు ఫోన్లో కన్నా ఇలా చూపించడం కన్నా డైరెక్ట్గా చూస్తే ఇంకా ఎక్కువగా అయితే ఉన్నదండి. ఇంకా ఇక్కడ అయితే నేను వాటర్ అదంతా కూడా తీసుకుంటున్నాను. అండ్ రైస్ అయిపోయింది, అలాగే పప్పు అదంతా కూడా కంప్లీట్ చేసేసాను. అండ్ ఒక పక్కన ఏంటంటే నయనికకి వాళ్ళ డాడీ అయితే ఇంకా లేపుతూ ఉన్నారనమాట. అది దాన్ని ఏంటంటే లేపిన తర్వాత ఒక 10 minutes అయినా సరే వాళ్ళ డాడీ అయితే ఎత్తుకుని ఉండాలి. ఎత్తుకుని ఉన్న తర్వాత దానికి బద్ధకం పోయిన తర్వాత అప్పుడు స్నానానికి బ్రష్కి అయితే తీసుకుని వెళ్తారు. స్నానం అలాగే బ్రష్ చేయించే డ్యూటీ అదంతా కూడా వాళ్ళ డాడీది అనమాట. అండ్ ఇక్కడైతే నేను ఈలోగా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తయారు చేసేసానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే బియ్యం ఉప్మా అదంతా కూడా ప్రిపేర్ చేశాను. అండ్ ఉప్మా కంప్లీట్ అయిపోయిన తర్వాత నయనక స్నానం కూడా కంప్లీట్ అయిపోయింది. ఒక పక్కన నయనక నేను రెడీ చేసేస్తూ ఉంటే ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేస్తూ ఉంటారు. సో రోజు అయితే మా యొక్క మార్నింగ్ రొటీన్ అదంతా కూడా నయనక స్కూల్ ఉండేటప్పుడు ఇదే విధంగా అయితే ఉంటుందండి. సో నేను రోజు ఇలా జడలు వేయడం, వాళ్ళ డాడీ అయితే బ్రేక్ఫాస్ట్ తినిపించడం ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట మా యొక్క రొటీన్ అదంతా కూడా. మార్నింగ్ అది అసలు కూడా ఇంకా ఫటాఫట్మంటూ అంత హడావుడి హడావుడిగా అయితే అయిపోతూ ఉంటుంది. ఎంత ఎర్లీగా అయితే లెగిసినా సరే కొంచెం అన్నీ కూడా మేము ఫటాఫట్మంటూ చేసేసుకుంటూ ఉంటాము. అండ్ నయనక కూడా ఇంకా ఫుడ్ తినను ఇలాగా అలాగా అని చెప్పి ఏమి ఇబ్బంది పెట్టదనమాట. అండ్ ఇక్కడ అయితే కంపల్సరీగా స్కూల్కి అయితే రిబ్బన్స్ అయితే వేసి పంపాలండి. ఎంత హర్రీబర్రీగా ఉన్నా సరే కంపల్సరీగా అయితే రిబ్బన్సే వేసి పంపాలన్నమాట. అండ్ ఇక్కడైతే రిబ్బన్స్ అవన్నీ కూడా ఇంకా నేను చక్కగా జడలు అవన్నీ కూడా వేసేస్తున్నాను. మామూలుగా పైకి కట్టేయచ్చును కానీ ఇదేంటంటే జడలు అవన్నీ కూడా స్కూల్ మధ్యలో అయితే ఊడిపోతున్నాయండి. సో అందు గురించి అని చెప్పి కిందనే ఇంకా బ్యాండ్స్లో అయితే రిబ్బన్స్ అవన్నీ కూడా కట్టేసాను అనమాట. సో చూస్తున్నారు కదా, కంపల్సరీ స్కూల్కి అయితే ఆయిల్ రాసే పంపిస్తూ ఉంటానండి. వీక్లీ ట్వైస్ అలాగా హెడ్ బాత్ అయితే చేస్తూ ఉంటారనమాట. సండే అయితే కంపల్సరీగా అయితే మంచిగా ఆయిల్ అదంతా కూడా హీట్ చేసి ఆయిల్ అదంతా కూడా తలకు అప్లై చేసిన తర్వాత ఒక గంట పోయిన తర్వాత అయితే హెడ్ బాత్ అదంతా కూడా చేస్తూ ఉంటాను. ఆ మధ్యలో అయితే ఒకసారి హెడ్ బాత్ అయితే చేస్తూ ఉంటాను. అండ్ తను రెడీ చేసేసాను. అండ్ లంచ్ బాక్స్ అయితే వైట్ రైస్ ఒక దాంట్లో సర్దేశాను. అండ్ ఈరోజు చేసిన పప్పులో అయితే నెయ్యి అదంతా కూడా వేసి అయితే పెట్టేశానండి. అండ్ ఇక్కడ స్నాక్స్ బాక్స్ చూపిస్తున్నాను అనమాట. స్నాక్స్ బాక్స్కి అయితే వీళ్ళకి టైం అదంతా కూడా తినడానికి 10 minutes ఇస్తూ ఉంటారండి. ఇక్కడైతే బనానా చిప్స్ అయితే పెట్టాను. అలాగే చాకో బేక్స్ ఈ యొక్క కేక్ అది ఒకటి పెట్టాను అనమాట. అలాగే 2 ఖర్జూరం కూడా పెట్టాను అనమాట. సో ఖర్జూరం అయితే భలే ఉన్నదండి, చాలా టేస్ట్ఫుల్గా అయితే ఉన్నదనమాట. ఈ మధ్య నేను కూడా బాగా ఇష్టంగా అయితే తింటున్నాను. ఎప్పుడైనా సరే స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు అయితే ఇలాంటి ఖర్జూరం అదంతా కూడా తింటే కూడా ఆ క్రేవింగ్ అనేది పోతుంది. అండ్ ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ఇంకా తింటూనే ఉన్నదండి, వెళ్ళేంత వరకు తింటూనే ఉంటుందన్నమాట. అండ్ ఇంకా స్వెటర్ అదంతా కూడా ఇంకా వేసేసాను. ఇంకా స్కూల్లో మెసేజ్ అదంతా కూడా చెప్పారనమాట, కంపల్సరీగా స్వెటర్, మాస్క్ అలాగే శానిటైజర్ అవన్నీ కూడా ఇంకా తీసుకురమ్మని చెప్పి. అండ్ మొత్తం లంచ్ అదంతా కూడా లంచ్ బ్యాగ్లో సర్దేశాను, బుక్స్ అవన్నీ కూడా చెక్ చేసేసాను. అండ్ ఇంకా వాటర్ బాటిల్ అయితే మర్చిపోతే ఇంకా వాటర్ బాటిల్ అయితే వాళ్ళ డాడీ ఫిల్ చేసేసి ఇంకా బ్యాగ్లో అయితే పెడుతున్నారనమాట. కొంచెం కోల్డ్ కానీ కాఫ్ కానీ ఫీవర్ కానీ ఏమన్నా ఉన్నా సరే పిల్లలకి స్కూల్ దగ్గరికి అయితే పంపించొద్దని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా నైన్కాకి అయితే ఫీవర్ అలాంటివి అయితే ఏమీ లేవండి. బట్ ఏంటంటే స్వెటర్, మాస్క్, శానిటైజర్ అవన్నీ కూడా పెట్టి అయితే పంపిస్తూ ఉన్నానన్నమాట. అండ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా పేరెంట్స్ కూడా కంపల్సరీగా మాస్క్ అదంతా కూడా వేసుకునే ఇంకా తీసుకురమ్మన్నారనమాట పిల్లల్ని కూడా. అండ్ 9కి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది.
సో 9కి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇప్పుడు టైం అయితే 8:20 అయితే అవుతుంది, మీరు చూడొచ్చు. అంటే మా టైం అయితే ఒక 10 minutes fast అనమాట. సో జస్ట్ ఇప్పుడే వెళ్ళింది. ఇల్లు క్లీనింగ్లు అవన్నీ కూడా అయిపోయినాయి. అండ్ మెయిన్గా నేను చేయవలసిన పని ఏంటంటే ఇంకా బెడ్రూమ్ అదంతా కూడా సెట్ చేయలేదు. సో ఇందాక రెడీ చేశాను కదా, సో ఇంకా బెడ్రూమ్ పరిస్థితి అయితే ఈ విధంగా అయితే ఉన్నది. ఇల్లు క్లీనింగ్లు అయిపోయినాయి కదా, అండ్ కిచెన్ అదంతా కూడా ఒకసారి అయితే సెట్ చేసేసుకోవాలి. సగం వంట అయితే అయిపోయింది, ఇంకా సగం వంట అయితే ఇంకా బ్యాలెన్స్ అయితే ఉన్నదన్నమాట. చూస్తున్నారు కదా, కిచెన్ నిండా సామాన్లు అయితే ఉన్నాయి. అండ్ ఈరోజు చేసిన పప్పు అన్నమాట. సో ఈ పప్పు అయితే వేసి పెట్టేశాను నైన్కాకి. అండ్ ఈరోజు ఏంటంటే ఒకటి దొండకాయలు అయితే ఉన్నాయి, దొండకాయలు ఫ్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ దాంతోపాటు చిక్కుడుకాయలు అయితే కొన్ని అయితే ఉన్నాయండి. ఆ చిక్కుడుకాయలు కూడా కర్రీ కింద చేసేద్దామని చెప్పేసి ఇంకా అది కూడా చేసేయాలి. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే బియ్యం నూక ఉప్మా అనమాట. సో మీరు చూసారు కదా నైన్కాకి పెడుతునేటప్పుడు. సో ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు నేనైతే బెడ్రూమ్ అదంతా కూడా సెట్ చేసేసి ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అదైతే తినేయాలి అదనమాట. సో ఇంకా బెడ్ అదంతా కూడా సెట్ చేసేస్తాను. చూసారు కదా, ఫటాఫట్ అంటూ ఒక 2 minutesలో అయితే బెడ్ అదంతా కూడా సెట్ చేసేసాను. అండ్ మీరు ఇది అబ్జర్వ్ చేయొచ్చు, ఈ యొక్క క్విల్ట్ అయితే మార్చేసానండి. ఇంతకుముందు అయితే వేరేది అయితే ఉండేది, ఇదైతే క్లాత్ టైప్లో ఉంటుందన్నమాట. సో రెండు వైపులా అయితే వేసుకోవచ్చు. ఒక వైపు ఏంటంటే వైట్ మీద ఇలా బ్లూ కలర్ ఫ్లవర్స్తో అయితే ఉంటుంది. అండ్ ఇంకో వైపు ఏంటంటే మనకి ఇలా డాటెడ్స్లో అయితే ఉంటుందన్నమాట. సో మనకి ఎలా కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు.
అండ్ ఇదైతే తీసుకుని 3 years అయితే అయిపోయిందండి. ఒకసారి మా మావయ్య షాప్లో తీసుకున్నాం అనమాట. మా మావయ్య వాళ్ళది ఫర్నిచర్ షాప్ ఉండేది. సో అక్కడికి వెళ్ళామని చెప్పేసి ఇదైతే తీసుకున్నాము. కాస్ట్ అయితే 1800 ఎంతో పడింది అనమాట. సో క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. సో ఇంకా పాతది అయితే కొంచెం ఓల్డ్ అయిపోయిందండి, చాలా రోజులు అయిపోయింది. అది తీసేసి పక్కన పెట్టేసాము. అండ్ ఇదైతే కొత్తది అయితే ఓపెన్ చేసామన్నమాట. ఓపెన్ చేసి దగ్గర దగ్గర ఒక 10 days అలా అయిపోతుంది. సో నేను మీకు వ్లాగ్స్లో ఎప్పుడూ షేర్ చేయలేదు కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. లైట్ వెయిట్గా ఉన్నది, అలాగే కొంచెం మనకి చల్లదంతా కూడా ఆగుతూ ఉన్నది. ఇప్పుడు ఎస్పెషల్లీ వింటర్ సీజన్ కదా, ఇంకా మంచిగా అయితే కప్పుకోవచ్చు. సో మాకు వింటర్ సీజన్ అనే కాదండి, సమ్మర్ సీజన్ అయినా సరే, రైనీ సీజన్ అయినా సరే, ఏ సీజన్ అయినా సరే కంపల్సరీగా క్విల్ట్ అయితే ఇంకా మంచం మీద అయితే ఉండాలన్నమాట. అంటే ముగ్గురికి ఒకటైతే సరిపోతుంది కదా, ఇంకా సపరేట్ సపరేట్గా ముగ్గురికి దుప్పట్లు పెట్టుకోవడం కన్నా ఇది ఒకటి వేసేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ఇలాగే సెట్ చేసేస్తూ ఉంటాను. సో చూస్తున్నారు కదా, ఇంక మంచం సెట్ అయిపోయింది. ఇంకా కిచెన్లోకి వెళ్ళి ఇంకా వంటకం అవన్నీ కూడా చూసుకోవాలి. అలాగే నేను ముందు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేయాలి. సో ఇప్పుడు టైం చూస్తున్నారు కదా, 8:30 అవుతుందన్నమాట. ఇది కూడా 10 minutes fast అండి. మా ఇంట్లో ఏంటంటే ఇంట్లో అన్ని టైమ్స్ కూడా ఒక 10 minutes fast అయితే పెడుతూ ఉంటాం అనమాట. ఆబ్వియస్లీ చాలామంది ఇళ్లలో స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఉండేవాళ్ళు అయితే ఇలా 10 minutes 15 minutes ఫాస్ట్లు పెట్టుకుంటూ ఉంటారు కదా, ఆ టైం అన్నా సరే చూసుకుని ఇంకా గబగబా రెడీ అవుతూ ఉంటారని చెప్పేసి. ఆబ్వియస్లీ మనకు తెలుసు 10 minutes ఫాస్ట్లోనే ఉన్నదని చెప్పేసి, కానీ ఏదో ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కింద అలా పెట్టేసుకుంటూ ఉంటారు. సో ఇంకా బెడ్ అయితే సెట్ చేసేయడం అయిపోయింది. అలాగే ఇంకా హాల్ కూడా సెట్ అయిపోయిందండి. ఇందాక ఇల్లు ఊడ్చినప్పుడు అయితే నీట్గా సర్దేశాను. ఈ ట్యాబ్ అయితే ఇందాకటి వరకు నైన్కా వీడియోస్ ఏవో చూసింది కదా, అదనమాట. అండ్ ఈ నాప్కిన్ అయితే ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరకి అయితే ఇంకా పట్టుకుని వెళ్ళి ఇంకా వేసేయాలి. ఇదైతే కొత్త నాప్కిన్ అనమాట, ఇంకా తీసాను. సో డైనింగ్ టేబుల్ మీద ఎప్పుడు అయితే ఉంటుంది ఏదో ఒక నాప్కిన్. సో అక్కడే షింక్ కాబట్టి ఇంకా హ్యాండ్స్ అవన్నీ కూడా తుడుచుకోవడానికి అయితే ఇక్కడ చైర్ మీద అయితే పెడుతూ ఉంటాను.
ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇందాక టమాటా పప్పు అదంతా కూడా ప్రిపేర్ చేశాను కదా, అదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. అండ్ కుక్కర్ అదంతా కూడా వాష్ చేయాలి కదా, అవన్నీ కూడా షింక్ దగ్గర అయితే పెట్టేసుకుని కిచెన్ అదంతా కూడా నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. సో ఇంకా వంట అదంతా కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. ప్రస్తుతానికి అయితే టమాటా పప్పు ఒకటే కంప్లీట్ అయ్యింది. అండ్ టమాటా పప్పులో అయితే నేను చింతపండు రసం అనేది వేస్తూ ఉంటానండి. సో ఇందాక కొంచెం వేసిన తర్వాత ఇంకా కొంచెం రసం అదంతా కూడా ఉండిపోయింది, అదంతా కూడా సెపరేట్ డబ్బాలోకి అయితే తీసేసుకున్నాను. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ ఎప్పుడన్నా సరే యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే ఫ్రిడ్జ్లోంచి అయితే మీగడ బాక్స్ అలాగే పాలు అవన్నీ కూడా బయటకు తీసి పెట్టాను. అండ్ పాల పైన చూస్తున్నారు కదా, ఇంక మీగడ అదంతా కూడా ఎంత చక్కగా అయితే వచ్చిందో. సో మీగడ అదంతా కూడా నేను కలెక్ట్ చేసి ఇంట్లోనే నెయ్యి అదంతా కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. అదే మనం ప్యాకెట్ పాలు తెచ్చుకున్నాం అనుకోండి, ఇంత మీగడ అయితే రాదు. బయట లూజ్ పాలు అమ్ముతూ ఉంటారు కదా, గేదె పాలు, ఆవు పాలు, వాళ్ళ దగ్గర తీసుకుంటే మనకు మీగడ శాతం అదంతా కూడా బాగా వస్తూ ఉంటుందండి.
లీటర్ పాలు అయితే 74 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. సో ఇంతకు ముందు అయితే ఒకళ్ళ దగ్గర తీసుకునే వాళ్ళం, వాళ్ళైతే 85 రూపీస్ అయితే తీసుకునేవారు. ఇప్పుడైతే మేము ఇంకోళ్ళ చోట దగ్గర అయితే తీసుకుంటున్నాం, వాళ్ళైతే 74 రూపీస్కి అయితే తీసుకుంటున్నారండి. కొంచెం ప్రైస్ అదంతా కూడా తక్కువగా ఉన్నది కానీ బట్ మీగడ అదంతా కూడా మంచిగా అయితే వస్తుందండి. పాలు కూడా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. అండ్ మీగడ బాక్స్ అదంతా కూడా డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి. సో డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ అయితే పాలు అవన్నీ కూడా ఇంకా కాస్తున్నానండి. అంటే కాయడం అంటే వేడి చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఈ యొక్క పొడుగు డబ్బాలో పెరుగు అదంతా కూడా కొంచెం వేసాను, పెరుగు తోడుపెట్టడం గురించి అని చెప్పి పాలు అవన్నీ కూడా ఇక్కడైతే వేడి చేశాను అనమాట. ఇప్పుడు ఇలాంటి మనకి చలికాలంలో ఏంటంటే పెరుగు తోడుపెట్టేటప్పుడు కొంచెం పాలు అవన్నీ కూడా కొంచెం వేడిగా మనం కాసుకుంటేనే సరిపోతుంది అనమాట. కొంచెం చల్లగా గోరువెచ్చగా మనం కాసుకున్నాం అనుకోండి పెరుగు అదంతా కూడా ప్రాపర్గా అయితే అవ్వదు. అండ్ మొత్తానికైతే ఇంకా పెరుగదంతా కూడా తోడుపెట్టేశాను. పైన అయితే ఇలా బరువైంది ఏదన్నా ఒక గిన్నె లాంటిది అయితే పెడుతూ ఉంటానన్నమాట. సో ఇంక మా హస్బెండ్ ఏమీ తీయకుండా కొంచెం గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి పైన కూడా అలాంటి ఒక అమందస్తా లాంటిది బరువైంది అయితే పెడుతూ ఉంటానన్నమాట. అండ్ పెరుగు తోడు పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తింటున్నాను. సో ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ కాఫీ అదంతా కూడా కలిపి తీసుకొచ్చారండి. సో ఇందాక ఏంటంటే పెరుగు తోడు పెట్టేసిన తర్వాత ఒక గ్లాసుడు పాలు అయితే పక్కన పెట్టేశాను. ఆ గ్లాసుడు పాలతోనే ఇంక నాకు మా హస్బెండ్కి అయితే కాఫీ అదంతా కూడా కలిపేశారు. అండ్ ఇప్పుడు టైం చూస్తున్నారు కదా, 9 o'clock అయితే అయ్యింది.
సో చూసారు కదండి, ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా 9 o'clock అయితే అయ్యింది. ఆ యొక్క వాల్ క్లాక్ మీరు చూస్తున్నారు కదా, అదైతే అత్తయ్య గారు వాళ్ళు రీసెంట్గా యూకే వెళ్ళారు కదా, సో అక్కడ జర్మనీ వెళ్ళారనమాట. సో జర్మనీ నుంచి తీసుకొచ్చిన ఆ యొక్క వాల్ క్లాక్ అనమాట. సో దగ్గర నుంచి అది ఎలా పనిచేస్తుంది అదంతా కూడా ఎప్పుడు వ్లాగ్స్లో షేర్ చేయలేదు కాబట్టి ఈరోజు షేర్ చేస్తున్నాను. అది కరెక్ట్గా ఎన్ని గంటలు అవుతుందో అన్ని గంటలు ఆ యొక్క పిట్ట అదంతా కూడా బయటకు వచ్చి ఇంకా సౌండింగ్ అదంతా కూడా ఇస్తుంది. సో అన్ని గంటలు కొట్టేసిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి డోర్ అదంతా కూడా క్లోజ్ చేసేసుకుంటుంది అనమాట. చాలా క్యూట్గా అయితే ఉంటుంది దగ్గర నుంచి చూస్తే. సో నేను మీకు షేర్ చేద్దామని చెప్పి షేర్ చేశాను. యాక్చువల్లీ రోజు ఏంటంటే నేను ముందే అనుకున్నాను మార్నింగ్ నుంచి 9 o'clock వరకు నా యొక్క డైలీ రొటీన్ అదంతా కూడా ఏ విధంగా ఉంటుందో చాలా రోజులు అయింది షేర్ చేశాను చెప్పేసి షేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఏంటంటే ముందు రోజు నుంచి నాకు అంటే మిడ్ నైట్ నుంచి నాకు నిద్ర అదంతా కూడా సరిగ్గా పట్టలేదన్నమాట. 4-4:30 నుంచి మెలకుగానే ఉన్నాను.
బట్ ఏంటంటే 5:45, 6 ఆ టైంకి అయితే లెగిసాను అనమాట. లేచిన దగ్గర నుంచి నా యొక్క పనులు అవన్నీ కూడా నేను మీకు చూపించాను కదా. సో వీడియో ఎలా అనిపించిందండి? సో ఇలాంటి వీడియోస్ ఏంటంటే కొంచెం మోటివేషన్గా అనిపిస్తూ ఉంటుంది నాకైతే ఎస్పెషల్లీ. సో మీలో నాలా ఎంతమంది ఉన్నారో కూడా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. ఎవరన్నా వర్క్ చేసుకున్నారనుకోండి, వాళ్ళని చూసి నాకు కూడా చేసుకోవాలి అన్న మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో అందు గురించి అని చెప్పేసి కొన్ని వ్లాగ్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు షాపింగ్ అలా బయటవే కాకుండా ఇలా ఇంట్లో వ్లాగ్స్ కూడా షేర్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే అదనమాట. సో అది ఈరోజు వ్లాగ్ చూసారు కదా, నా యొక్క మార్నింగ్ రొటీన్ అదంతా కూడా మార్నింగ్ 6 నుంచి మార్నింగ్ 9 o'clock వరకు ఏమేం పనులు చేశానో అవన్నీ కూడా ఈ వ్లాగ్లో అనేది షేర్ చేశాను. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ చేసి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసి, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేస్తే మీకు 3 ఆప్షన్స్ వస్తాయి. ఆ 3 ఆప్షన్స్లోనే పైనే ALL all అనే ఆప్షన్ ఉంటుందండి. దాన్ని కూడా మీరు ప్రెస్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends. Love you all. Take care. Bye.